అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఏప్రిల్ 10వ తేదీన అనగా గురువారం నాడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. మరి వృషభ రాశి వారు తెలుసుకోవాల్సినటువంటి ఆ సంఘటనలు ఏమిటి, రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం వీరు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తే వీరికి ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారుతుంది అనే పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి వృషభ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరికి ఏప్రిల్ 10వ తేదీన గురువారం నాడు వీరికి అతిపెద్ద సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. మరి వృషభ రాశి వారికి ఏం సంఘటనలు జరగబోతున్నాయి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే వీరికి చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు, కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఏదైనా కానీ ఒక పనిని అనుకుంటే సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం ఈ రాశి వారికి చెందుతుంది. అలాగే వీరి ఆలోచనలు కూడా ఎవరికీ కూడా అంటే కనీసం వీరు ఏం చేస్తున్నారు, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, ముందు ఆలోచనలు ఏ విధంగా ఉంటాయనేది ఎవరికీ కూడా ఊహకందని విధంగా వీరి ఆలోచనలు అనేవి ఉంటాయండి. అంత తెలివిగా వీరి అంటే ప్రతి పనిని కూడా చాలా చాకచక్యంగా ఎవరికీ కూడా చెప్పుకోకుండా గుట్టుగా ఉన్నట్లుగా మంచిగా ఒక విషయాన్ని కావచ్చు, లేదంటే పనిని కావచ్చు, లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి ఏదైనా ఒక సమస్య, లేదంటే కుటుంబంలో జరిగినటువంటి సంఘటన, ఇలా ఏ విషయాన్నైనా కానీ చాలా దాపరికంగా ఉంచుతారు. ఎవరికీ కూడా అనవసరంగా ఏ విషయాల గురించి కూడా చర్చించకుండా జాగ్రత్తలు పడతారు. అలాగే వీరికి చాలా ఎక్కువగా కోపం కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఆ కోపానికి తగినటువంటి ప్రతిఫలం కూడా వీరు ఎన్నోసార్లు అనుభవించే ఉంటారు. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే ఒక సమస్య వచ్చినప్పుడు దానిని అంటే దానికి పరిష్కారం కనుక్కోవాలి కానీ అనవసరమైనటువంటి కోపాన్ని ప్రదర్శించడం వలన ఆ సమస్య మరింతగా రెట్టింపు అవుతుందని తప్పకుండా తెలుసుకోండి. అది కుటుంబంలో ఏర్పడినటువంటి సమస్య కావచ్చు, లేదంటే మీరు అంటే జాబ్ చేస్తున్నటువంటి దగ్గర కావచ్చు, లేదంటే మీ కార్యాలయంలో తోటి సహోద్యోగుల దగ్గర కావచ్చు, ఇలా ఎవరి దగ్గర కూడా అతి కోపాన్ని కానీ లేదంటే గంభీరత్వాన్ని కానీ ప్రదర్శించకుండా ఉంటే మీకే మంచిది. అలాగే మీ యొక్క పై అధికారులతో మీరు మాట్లాడేటప్పుడు కూడా మీ మాట తీరును తప్పకుండా మార్చుకోండి. ఎందుకంటే మీరు ఎక్కువగా కోపంగా ప్రవర్తించడం కానీ లేదంటే ఉన్న మాట అడిగినట్లయితే మీరు కొంచెం వాళ్ళు కొంచెం ఏదైనా కానీ మీ మీద లేనిపోని కోపాన్ని అలాగే అసూయను ఇలాంటివి ఏర్పరచుకొని మిమ్మల్ని ఉన్నటువంటి ఆ ఉద్యోగాన్ని కూడా దూరం చేసేటటువంటి విధంగా చేస్తారు. కాబట్టి ఎవరితో అయినా కానీ మీరు ముక్కుసూటిగా మాట్లాడతారనే విషయం అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే మీకు అవసరమైన దగ్గర కొంచెం అణిగి మణిగి ఉండడం అనేది తప్పకుండా తెలుసుకోండి. కాబట్టి ఏదైనా కానీ ఒక అవసరం మనకు అవసరం కాబట్టి ఆ పనిని చెయ్యాలి అనుకుంటున్నప్పుడు అక్కడ కొంచెం మనము ఏదైనా కానీ అంటే వారికి విరుద్ధంగా మాట్లాడటం కానీ లేదంటే వారికి విరుద్ధమైనటువంటి పనులు చేయడం కానీ ఇలాంటివి చేయడం వలన వారికి కొంచెం మనపై కోపం ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి వాటిని కొంచెం తగ్గించుకోవడం వలన మీకు మీ పని పట్ల కొంచెం అంటే ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా, అలాగే మీరు పనిచేస్తున్న వారి దగ్గర విమర్శలకు లోను కాకుండా ఉంటారనమాట. ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున వీరికి ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయండి. దూర ప్రాంతాలకు ఎవరైతే వెళ్ళాలి అని చెప్పి కాలక్షేపంగా కుటుంబ సభ్యులతో గడపడానికి ఎవరైతే దూర ప్రాంతాలకు దైవ దర్శనాలకు వెళ్ళాలని చెప్పి అనుకుంటారో వారందరికీ కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఎవరైతే దూర ప్రాంతాలకు కుటుంబ సభ్యులతో చక్కగా విహారయాత్రలు కానీ లేదంటే దైవ దర్శనాలకు కావాలి అని చెప్పి వెళ్ళాలని చెప్పి చాలా రోజుల నుండి ఎదురు చూస్తూ పెండింగ్లు పడుతూ వెనకడుగు వేస్తూ ఉన్నారు. వారికి రేపటి రోజున చాలా శుభంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున వీరు పూర్తిగా ఆధ్యాత్మిక వైపు మల్లుతారు. అంటే వీరి మనసును పూర్తిగా ఆధ్యాత్మిక వైపుగా మళ్ళిస్తారనమాట. అంటే దైవ దర్శనాలు చేసుకోవడం, భగవంతుడి యొక్క ఆరాధనలో గడపడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఇంకాస్త మీకు అనుకూలంగా ఉండడానికి రేపు ఉదయం నుండి సాయంత్రం లోపు మీరు ఎప్పుడైనా కానీ ఇంట్లో నిత్య దీపారాధన చేసుకున్నప్పుడు ఆ దీపంలో ఒక యాలకను కానీ లేదంటే ఒక లవంగాన్ని కానీ వేసి చక్కగా లక్ష్మీదేవికి నమస్కరించుకోండి. అలాగే మీకున్నటువంటి ఆదాయ మార్గాలన్నీ కూడా, ధనద్వారాలన్నీ కూడా తెరుచుకునేటటువంటి అవసరం రేపటి రోజున ఏర్పడుతుంది. అలాగే మీరు బయటికి వెళ్ళిన తర్వాత కూడా మీ చేతి నిండా కూడా అవసరానికి సరిపడా ధనం అయితే లభించబోతుంది. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు కానీ లేదంటే పెద్దవారికి కానీ ఆరోగ్యం కూడా చక్కగా కుదుటపడడం వలన వారిని చూసి మీరు కూడా కొంచెం రిలాక్స్ అవుతారు. అంటే చాలా రోజుల నుండి చిన్నపాటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళందరూ కూడా రేపటి రోజున మీకు చక్కగా ఆరోగ్యంగా మీ ముందు కనిపిస్తారనమాట. వారిని చూసి మీ మనసు కూడా కొంచెం కుదుటపడుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా కాలక్షేపం చేస్తారు, సరదాగా కాసేపు గడుపుతారు, మీ మనసును కూడా చాలా చక్కగా రిలీఫ్ చేసుకుంటారు. ఏదైనా కానీ అంటే మానసికమైనటువంటి ఆరోగ్యం ఎప్పుడూ కూడా ఒక మనిషికి చాలా అవసరం అని తెలుసుకోండి. అంటే ఎంత పనున్నా కానీ ఎంత ఒత్తిడికి గురవుతూ ఉంటే మన మనసు చాలా రకరకాల చెడు ఆలోచనలు కానీ ఇలాంటివి గురవుతూ ఉంటుందన్నమాట. మన మనసు అనేది ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా కూడా లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి టైంకి నిద్ర, టైంకి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా ఎక్కువగా అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మానసిక ఒత్తిడిని దూరం చేసుకోవడానికి మీరు అప్పుడప్పుడు దైవారాధన చేసుకోవడం, లేదంటే కుటుంబ సభ్యులతో కాలక్షేపంగా గడపడం, లేదంటే చిన్నపిల్లలతో సరదాగా కాసేపు కూర్చొని టైం స్పెండ్ చేయడం, ఇలాంటివి చేయడం వలన మీ యొక్క మానసిక ఒత్తిడి అనేది దూరం చేసుకునే వాళ్ళు అవుతారు. కాబట్టి మానసిక ఒత్తిడిని దూరం చేసుకుంటే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మన పెద్దలు అంటూ ఉంటారు కదా. కాబట్టి ముందు ఏది లేకపోయినా ధనాన్నైనా తర్వాత అయినా సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని ఒకసారి పోగొట్టుకుంటే తిరిగి మరలా మనం సంపాదించుకోవడం చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఆ ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర తప్పకుండా తీసుకోవాలి. ఇక అలాగే చూసుకున్నట్లయితే మీరు రేపటి రోజున చాలామంది అంటే ఎక్కువ రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఏవైతే మీకు సజావుగా సాగడం లేదు, జరగడం లేదని చెప్పి నిరాశకు గురై ఉన్నటువంటి పనులు కూడా మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఒక వ్యక్తి కారణంగా మీకు అంటే మీకు దగ్గర సన్నిహితులు కావచ్చు, లేదంటే మీ బంధువర్గం కావచ్చు, ఎవరైనా కానీ వారి యొక్క సలహాను రేపటి రోజున మీరు పాటించినట్లయితే కనుక వారి ద్వారా, వారి సలహా ద్వారా మీరు చక్కగా మీ పనిని అయితే పెండింగ్లో ఉన్నటువంటి పనిని మీకు సక్సెస్ అయ్యే విధంగా చేసుకోగలుగుతారు. అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వివాదాల కేసుల్లో ఏవైతే వెనుకబాటు పడున్నాయో ఆ కేసులు కూడా రేపటి రోజున చక్కగా మీకు అనుకూలంగా మారుతాయండి. మంచి శుభవార్త అయితే రేపటి రోజున మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే భూస్థలాలు, అలాగే ఇళ్ల స్థలాలు కొనాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న వారికి రేపటి రోజున మంచిగా కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి అంటే పేపర్స్ కానీ రెడీ చేసుకొని మీరు ఒప్పందం చేసుకొని అంతా కూడా ఓకే చేసుకుంటారు. చాలా రోజుల నుండి ధరలు అంటే మీకు సరిపడే విధంగా, అంటే మీరు అనుకున్నటువంటి ధరలకు ఆ యొక్క స్థలాలు మీకు కొనుగోలు చేసే విధంగా అవకాశం రాక ఇబ్బందులు పడుతూ ఉన్న వారికి రేపటి రోజున మీరు అనుకున్నటువంటి విధంగా ఆ యొక్క భూముల స్థలాలను మీరైతే కొనుగోలు చేసే విధంగా ఉంటుందన్నమాట అనుకూలంగా. ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగానే మంచి సమయం అనే చెప్పుకోవాలి. చాలా తక్కువగా ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. అలా ప్రతికూలమైనటువంటి సమయాన్ని కూడా రేపటి రోజున మీరు పూర్తిగా ఆధ్యాత్మిక వైపు మీ మనసును మళ్ళిస్తారు. అలాగే చక్కగా కుటుంబ సభ్యులతో కాలాన్ని గడపడం వల్ల కూడా మీ మనసు చాలా వరకు ఒత్తిడి తగ్గిపోయి మనసు చాలా రిలీఫ్ అయిపోతుంది. చాలా రోజుల తర్వాత ఇలా కుటుంబ సభ్యులతో గడిపాననేటటువంటి ఫీలింగ్, రిలాక్సినేషన్ మీకైతే ఏర్పడుతుంది. అలాగే చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్త పడండి. ఎందుకంటే వారికి ఏదైనా కానీ అంటే లేనిపోని అంటే మిమ్మల్ని చూసి మీ కుటుంబంలో ఉన్న వారిని చూసి ఈర్ష్యాద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి వారిని కొంచెం కనిపెట్టి ఉండండి. మీ ఇంట్లో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా మీరు ఎట్లాగో చెప్పరు ఎవరికి కూడా. కానీ ఒకవేళ వారు కాపు కాసి ఉంటారనమాట, ఎప్పుడెప్పుడు ఏమేం జరుగుతుందా అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవాలని కుతూహలంగా మన ద్వారా రప్పించుకొని ఆ విషయం గురించి తెలుసుకోవాలని చెప్పి కొంతమంది ఉంటూ ఉంటారు. అలాంటి వారు ఎక్కడో ఉండరు, మన ఇరుగు పొరుగు వారు లేదంటే మన చుట్టూ ఉన్నవారు కొంతమంది అండి, అందరూ కాదు. ఇలాంటి వారిని కొంచెం ఒక కంట కనిపెట్టి ఉండి వారిని ఎంతవరకు మాట్లాడాలో ఎంతవరకు వారితో ఉండాలనేది తెలుసుకొని పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిదనమాట. అంటే వారి పని కట్టుకొని మన దగ్గర ఏదైనా విషయాన్ని రాబట్టుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి ఏ విధమైనటువంటి ఆసరాను మీరు కల్పించకండి. అలాగే వారికి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. కాబట్టి ఆ ఒక్క వ్యక్తి ద్వారా రేపటి రోజున మీకు రాబోతున్నటువంటి అదృష్టం అనేది ఏ విధంగా ఉంటుందంటే, వారి సలహాను మీరు పాటించడం వలన మీరు చేసినటువంటి మంచి పనిలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తి అవ్వడం వలన చాలా ఆశ్చర్యానికి గురవుతారు. దాని ద్వారా కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుందని చెప్పుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏప్రిల్ 10వ తేదీన గురువారం నాడు వీరికి ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి పూర్తి అంశాల గురించి తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. మరి అంతవరకు నమస్కారం. Thanks for watching.